క్రీస్తు యొక్క అవయవాలను తీసుకునంట. నేను వేశ్య అంటే ఎవరు? ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం. 7 కొండల మీద కూర్చొని ఉన్న ఎర్రటి రంగును కలిగి ఉన్న ధూమ్ర రక్త వర్ణములు కలిగి ఉన్న ఒక శరీరం అది. చూడండి ఒకసారి ఉంటుంది 17 అధ్యాయంలో. ఆ 7 పాత్రలు పట్టుకొని ఉన్న 7 దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగ చెప్పింది, నీవు ఇక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చొని ఉన్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరిచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి. హల్లెలూయా. ఆ సంఘం ఏమయ్యింది?